అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇది ఒక స్పెషల్ వీడియో మీ ముందుకు. ఎందుకు అంటే నిహారిక ఛానల్ పెట్టి దసరా రోజున అక్టోబర్ 2న దీన్ని ప్రారంభించాను. మీ అందరి సపోర్ట్తో ప్రారంభించినటువంటి ఈ ఛానల్ ఈ రోజున చాలా షార్ట్ పీరియడ్లో 2000 సబ్స్క్రైబర్కి చేరుకోనుంది. ఈ సందర్భంగా ఈ జర్నీలో నా మీద నమ్మకం పెట్టి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఒక ఆందోళన ఉండింది, ఎలా ఉంటుంది, ఎలా రిసీవ్ చేసుకుంటారు అని నాకు చాలా ఆందోళన ఉండింది. కానీ నమ్మకంతో ఆదరిస్తారని పెట్టినటువంటి ఈ ఛానల్ని మీ అందరూ కూడా చాలా త్వరగా 2K సబ్స్క్రైబర్కి చేర్చి మరి నన్ను సంతోషపెట్టినందుకు, మీరు సంతోషపడుతున్నందుకు నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఇంకా ముందు ముందుకి 5Kకి వెళ్ళాలని, దానికోసం మీ అందరి సపోర్టు కావాలని, దాని కొరకు చాలా మంచి కంటెంట్స్ తోటి నేను ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాను. వీడియోస్ని చూసి కామెంట్స్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటిని చూసి డైలీ బేసిస్లో నన్ను నేను మరి మీ యొక్క తలంపులకు అనుగుణంగా వీడియోస్ని చేస్తూ ముందుకు వెళ్ళాను. ఆ విధంగా కామెంట్స్ పెట్టి సపోర్ట్ చేసిన వారందరికీ కూడా నా ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా మీరు ఈ ఛానల్ని ఆదరించండి, వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి పరిచయం చేయండి. ముఖ్యంగా ఇందులో నేను టారో రీడింగ్సే కాకుండా దానికి అనుసంధానంగా లైఫ్ అనాలిసిస్ అనేటటువంటి ఒక టాపిక్ కూడా తీసుకొచ్చాను వీక్లీ వన్ వీడియోతో. ఆ వీడియోస్ కూడా చాలామంది విని, చదివి, చూసి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని ఎందుకని స్టార్ట్ చేశానంటే టారో రీడింగ్స్కి కొంచెం నాలెడ్జి వస్తుంది అనే ఉద్దేశంతో నేను ఆ టాపిక్ చేస్తూ ఉన్నాను వీక్లీ. మీరు వాటిని కూడా చూడండి, ఎందుకంటే మన యొక్క లైఫ్కి అనుసంధానంగా అవి పనిచేస్తాయి అన్నమాట. మంత్లీ కూడా ఒక వీడియో చేస్తున్నాను టారో రీడింగ్స్కి అనుగుణంగా, ఆ టాపిక్స్కి, ఆ టారో రీడింగ్స్లో వచ్చేటటువంటి మాటలకి, మరి టెక్నికల్ టర్మ్స్కి మీకు అర్థం తెలిస్తే ఆ వీడియో అర్థమవుతుంది. తర్వాత వాటిని మన లైఫ్కి పాజిటివ్ థింకింగ్తో ప్రజెంట్ సెన్స్లో ఎలా తీసుకోవాలో తెలుస్తుంది. అందుకని ఆ టాపిక్స్ కూడా మంత్లీ చేస్తూ ఉన్నాను. అవి కూడా చాలామంది చూస్తున్నారు. ఇంకా మీరు అందరూ కూడా వాటిని కూడా అబ్జర్వ్ చేయండి, వినండి, లైఫ్కి అప్లై చేసుకోండి. ఎందుకు అంటే, ఎందుకు ఆ ప్రాసెస్ని నేను ఎన్నుకున్నాను అంటే, అది ఒక టారో రీడింగే కాదు. టారో రీడింగ్ చేస్తున్నాం అంటే మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మిమ్మల్ని ఎన్లైటన్ చేయడం, అవేర్ చేయడం, స్ట్రాంగ్గా మీ మైండ్ సెట్ని ఉంచడం. అంటే ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా కొంత మీకు తెలియాలి. అందుకని నా ఆలోచనను బట్టి ఆ వీడియోస్ కూడా నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు వాటిని కూడా ఆదరిస్తున్నారు. ఇంకా ఎక్కువ మంది ఆదరిస్తే నేను చాలా సంతోషపడతాను. కాబట్టి మరోసారి నా ఛానల్ని ఎంత త్వరితంగా ముందుకు నడిపించినటువంటి మీ అందరికీ కూడా మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీరందరూ, నేను చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను ఇది, మీరు కూడా అందరూ సెలబ్రేట్ చేసుకోండి. Bless me. Thank you. అందరికీ ధన్యవాదములు.